ఇంకా మనకి నెక్స్ట్ బీబీ జోడీ 2 ఇంకా సంజన మనకి స్టేజ్ మీదకి వచ్చేస్తుంది. ఈ వాళ్ళు వచ్చినాక ఇంకా ఏంటి ఏంటి అని చెప్పేసి చెప్పలేదు, డైరెక్ట్ వెళ్ళి కొంచెం మాట్లాడారు. స్టేజ్ పైన వాళ్ళ హస్బెండ్ అండ్ మదర్ దగ్గర కూర్చున్నారు. మనకి బీబీ జోడీ 2 అని అంటే నెక్స్ట్ వీక్ నుండి స్టార్ట్ అవబోతుంది అని చెప్పేసి త్రిబుల్ ఎస్ ఎవరు అని అంటే శేఖర్ మాస్టర్, సాదా అండ్ శ్రీదేవి. శ్రీదేవి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారు. ఈ మధ్య కాలంలో సుందరకాండ మూవీ వచ్చింది, మనకి 90s లో ఈశ్వర్ మూవీ అలా చెప్తే తెలుస్తుంది కావచ్చు. సో కొన్ని కొన్ని సినిమాలు ఉన్నాయన్నమాట. నిన్నే ఇష్టపడ్డాను అంతే. జడ్జెస్ చాలా వచ్చింది మనకి డే ప్రోగ్రామ్ లో, ఇంకా కొన్ని కొన్నిట్లలో ప్రోగ్రాంలలో జడ్జెస్ గా వచ్చారు. మనకి అది ప్రోమో అనేది చూపించారు. సీజన్ 1 నుండి ఇప్పుడు సీజన్ 9 వరకు కూడా ఎవరెవరైతే ఉన్నారో అందులో ఉన్నారన్నమాట డాన్స్ ప్రోగ్రాము. దానికి వచ్చేసి మన ప్రతీక్ మాచిరాజు అండి. ఎన్ని రోజులు అవుతుందో తన యాంకరింగ్ అనేది చాలా గ్యాప్ వచ్చేసింది. కుపిత జాతిరత్నం చేశారు తన మూవీ అయిపోయాక, కానీ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు. నిన్ననే తను హౌస్ లోకి వచ్చినప్పుడు చెప్తారనమాట, ఇక్కడ నుండి ఏ జోడీ అయినా కానీ బిబి జోడీ 2లో పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పేసి. అంటే ఆల్రెడీ సెలెక్షన్ అయిపోయింది, ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోయింది. బట్ ఆ 5 మెంబర్స్ లో నుంచి ఎవరైనా జోడీగా రావచ్చు అని చెప్పేసి చెప్తారన్నట్టు. ఇంకా చూపించేశారు. ఫస్ట్ ఫస్టే చాలా అనిపించింది. ఇంకా సీజన్ 1 నుండి సీజన్ 9 వరకు, సీజన్ 9 లో నుండి వచ్చేసి ఆయిషా, మనకి సాయి ఇద్దరు కనిపించారు. ఇంకా ఎవరైనా ఉండొచ్చు, అంటే నేను కరెక్ట్ లేదు కావచ్చు. మనకి బంచి బబ్లు, బాను, మానంస్, పింకీ, ఇంకా వచ్చేసి అంటే మన ఏమంటారు నైనిక, ఇంకా చాలా మందే ఉన్నారండి, చాలా మందే ఉన్నారు. సీజన్ 1 నుండి కదా, 1 నుండి 9 వరకు కదా, సో చాలా మందే ఉన్నారన్నమాట. అక్కడ కూడా చాలా. నెక్స్ట్ మనకి ఇంకా అనగనగా ఒక రాజు నుండి నవీన్ పొలిశెట్టి అండ్ మీనాక్షి చౌదరి ఇద్దరు వస్తారనమాట. సాంగ్ అయితే చాలా బాగుందండి నిజంగా చెప్పాలి అంటే. అదేంటి చాట్ జీపీటీ పిల్ల అనుకుంటా, బ్యూటీ అనుకుంటా ఏదో సాంగ్ ఉంది, కానీ బాగుంది. వాళ్ళ ఇద్దరు వెళ్ళేసి టాప్ 4 నుంచి ఒకరిని బయటికి తీసుకురావాలి అన్నట్టు. మీరు ఇద్దరు సేఫ్ గేమ్ ఆడతారు కాబట్టి నేను ఇంకొకరిని పంపిస్తాను అని చెప్పేసి రోబోని పంపిస్తారు. ఆ రోబో డాగ్ రోగ్ అంట, సో డాగ్ రోబో అని చెప్పేసి పంపిస్తారు అన్నట్టు. అది ఫస్ట్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చేస్తుంది. ఎంట్రీ ఇచ్చేసి తను రోబో నడుస్తుంది అంటే భయం వేస్తుంది అని చెప్పేసి అంటది. తనని ఎక్సర్సైజ్ చేయమని చెప్తారు. ఇంకా కొంచెం ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటుంది. సో ఇంకా నవీన్ పొలిశెట్టి అండ్ మీనాక్షి చౌదరి హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చేస్తారు. వాళ్ళకు ఒక చిన్న టాస్క్ అనేది ఉంటుంది, 5 క్వశ్చన్స్ అడుగుతారు. బట్ దానికి వచ్చేసి ఆన్సర్స్ వాళ్ళు చెప్పారు. మనకి రోబో ఉంటుంది కదా, ఆ రోబో అనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి సెలెక్ట్ చేస్తుంది అన్నమాట. సో ఇంట్లో ఎక్కువగా దొంగతనం చేసి తిన్నది ఎవరు అని అంటే తనుజని చూపిస్తుంది. ఎక్కువగా ఏడ్చేది ఎవరు అని అంటే తనుజని చూపిస్తుంది. కులుజుకులు వేస్తే ఎవరు వేస్తారని అంటే డెమాన్ని చూపిస్తుంది. ఎక్కువగా నీ సౌండ్ ని ఎవరు యూజ్ చేశారని అంటే నిద్రపోయినప్పుడు మనకి డాగ్ సౌండ్ వస్తుంది కదా బిగ్ బాస్ హౌస్ లో, సో దాని అని అంటే ఇమాన్యుయల్ ని చూపిస్తుంది. ఇంకా వచ్చేసి మనకి ఇంకా టైం అయిపోయింది, ఇంకొకరిని తీసుకుని వచ్చేయాలి అని చెప్పేసి నాగార్జున గారు అనౌన్స్ చేస్తారనమాట. గార్డెన్ ఏరియాకు వచ్చేస్తారు, లైన్ గా నిల్చోమంటారు. ఆ డాగ్ ఎవరి చుట్టూ అయితే తిరుక్కుంటూ ఆగిపోతుందో వాళ్ళు ఎలిమినేట్, వాళ్ళ జర్నీ అనేది అయిపోయింది అని చెప్తారనమాట. అమ్మో మ్యూజిక్ అయిపోయేంత వరకు ఆ డాగ్ తిరుగుతూ ఉంటే భలే టెన్షన్ అనిపించింది. లాస్ట్కి వచ్చేసి అంటే అది ఎవరికైనా ఉంటుంది, మనమే విన్నాం కదా అని చెప్పేసి ఎమాన్యుయల్ ఫోర్త్ ఎలిమినేట్ అయిపోయాడు అనమాట. నవీన్ పోలిశెట్టి కూడా అంటాడు. ఎందుకని అంటే ఇమాన్యుయల్ ఎక్కడ పడిపోయింది అంటే సంజనకి సపోర్ట్ చేయకుండా తను చేశాడు చూడండి, గేమ్ ప్లేయింగ్ అని చేశాడు చూడండి వాళ్ళందరితోటి కలిసి. సో అక్కడ ఓటింగ్ అనేది పడిపోయినట్టుగా అనిపించింది. సంజనకి సపోర్ట్ చేస్తే మాత్రం ఇమాన్యుయల్ రేంజ్ లో ఉంటుండే కావచ్చు. సో అక్కడ సేఫ్ గేమ్ ఆడేసి డెమానా అండ్ కళ్యాణ్ వీళ్ళందరితోటి ప్లాన్లు చేయడము ఆ లాస్ట్ మూమెంట్ లో. సో అక్కడ బాగా దెబ్బతిన్నాడు. అప్పటి నుండి తనకి కూడా ఓటింగ్ అనేది చాలా పడిపోయింది. సో అక్కడ అండ్ ఇమాన్యుయల్ అనేది అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తను కూడా. ఎందుకు అని అంటే తను చేసిన కామెడీకి బయట వాళ్ళు వచ్చి చెప్పిన దానికి, ఇప్పుడు ఎక్స్ హౌస్ మేట్స్ ఏంటి అని అంటే బయట వాళ్ళకి అంతా తెలిసి వాళ్ళు చెప్తారు కదా. వాళ్ళ మమ్మీ అయితే చాలా ఎమోషనల్ అయిపోయిందండి. అందరూ వచ్చేసి తనను ఓదార్చారు. వాళ్ళు కూడా ఒక చిన్న ఎక్స్పెక్టేషన్ అనేది పెట్టుకున్నారు, అంత బాగా ఎంటర్టైన్మెంట్ చేశాడు కదా. గేమ్లు కూడా అసలు తను ఆడిన విధానాన్ని చూస్తే అయితే అమ్మో రేంజ్ లో ఉంది, డెమాన్కి ఏ మాత్రం తీసుకోలేదు అన్నట్టుగా ఉంది. చాలా బాగా ఆడాడు. వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు చాలా ఎమోషనల్ అయిపోతారు. ఇమాన్యుయల్ కూడా స్టేజ్ పైకి వచ్చాక లోపల నుండి బయటకు వచ్చాక అసలు ఎక్కువగా మాట్లాడలేదు. తను కూడా షాక్ లో ఉండిపోయినట్టున్నాడు. ఎందుకని అంటే అక్కడ జరిగేది జనాల ఓటింగ్ అనేది ఏ ఒక్క రోజు తగ్గిపోయినా కానీ ఫైనల్కే ముప్పు తెస్తుంది. సో అది గుర్తుపెట్టుకుంటూ.